హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ instantmajjigapulusu. మజ్జిగ తాగితే శరీరానికి చలవ చేస్తుంది. ఈ సమ్మర్లో ఈ మజ్జిగతో పులుసు ఎలా చేయాలి చూడండి వీడియోలోకి. మజ్జిగను బాగా చిలికేసి పక్కన పెట్టుకున్నా. అలాగే దాంట్లో శనగపిండి, అలాగే మెంతి పౌడరు, ధనియాల పౌడరు, ఆనపకాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి తీసుకున్నానండి. చాలామంది ఉల్లిపాయలు వేస్తారు ముక్కలు, కానీ మావారు తినరు మజ్జిగ పులుసులో, అందుకే ఆనపకాయ క్యారెట్ వేశాను. మజ్జిగ తాగితే చాలా పోషకాలు. అలాగే మనం ఈ విధంగా పులుసు చేసుకున్నా కూడా మంచిదండి. ఈ చిలికిన మజ్జిగలో శనగపిండి కలుపుకొని మెంతి పౌడరు, ధనియాల పౌడరు, పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి. చాలామంది మజ్జిగ తాగడానికి ఇష్టపడతారు. ఇది చల్లగా రిఫ్రెష్ పోషకాలతో నిండి ఉంటుంది. ఈ మజ్జిగను తాగడం వల్ల మనకి పోషకాలు అయితే చాలా ఉంటాయండి. జీర్ణ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం అన్నీ కూడా శనగపిండి, మెంతిపొడి, ధని ధనియాల పౌడరు, పసుపు, కారం వేసాం కదా, ఎక్కడ ఉండలు ఏం లేకుండా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న మజ్జిగని పక్కన పెట్టుకొని ఒక గిన్నె అయితే తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె వేసుకొని నూనె కానీ నెయ్యి కానీ మీ ఇష్టం. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా అన్నీ వేసి చిటపటలాడాలి. చిటపటలాడి ఇంగువ ఏంటంటే కడుపు ఉబ్బరం లేకుండా ఉంటుంది. చిటపటలాడిన తర్వాత మనం దీంట్లోకి తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వేసి ఇది కొంచెం ఒక గ్లాసు నీళ్ళైతే పోయాలి. ఎందుకంటే ఆనపకాయ ముక్కలు మనకి ఉడకాలి కదండి. తగినంత ఉప్పు వేసి అలాగే కొంచెం పంచదార వేసుకున్నాను. టేస్ట్కి పంచదార వేసాను మజ్జిగ పులుసుకి. ఇవన్నీ కూడా బాగా మరగాలి. మరిగి ఉప్పు చూసుకోవాలి. మరిగిన తర్వాత మనకి కలిపి పెట్టుకున్నాం కదా ఈ అన్ని మెంతి పొడి, తర్వాత ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఆ మజ్జిగనైతే మనం ఇందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి చక్కగా దగ్గరగా ఉడకాలి. శనగపిండి వేసాం కాబట్టి మజ్జిగ పులుసుకి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే నేను లాస్ట్లో ఒక ఇంగ్రీడియంట్ వేసానండి రుచికి, అది కొబ్బరి. కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది మజ్జిగ పులుసు. సరే, ఇన్స్టెంట్గా మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పక్కన ఈరోజు మాకు బీన్స్ కొబ్బరి కూరతో పప్పుతో చాలా బాగుంది మజ్జిగ పులుసు. అందరూ చేసుకుంటారు, కానీ నా విధానం ఎలాగో మీకు చేసి చూపించాను. చెప్పాను కదా కొబ్బరి వేశానని. ఈ మజ్జిగ పులుసు శరీరాన్ని చల్లగా ఉంచుతుందండి ఈ సమ్మర్లో. వేడి ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి పులుసులు చేసుకు తినాలి. రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. అలాగే విటమిన్ బి ట్వెల్వ్, పొటాషియం అధికంగా ఉండడం వలన మనకి ఏ గుండె సమస్యలు రాకుండా ఉంటాయి, జీర్ణ సమస్యలు దూరం అవుతాయి కూడా. అలాగే మనకి మజ్జిగలో కాల్షియము అలాగే విటమిన్ డి ఉంటాయండి. దీనివల్ల ఎముకలు దృఢంగా, కండరాలు బలపడతాయి, దంతాలు చక్కగా పిల్లలకైనా పెద్దలకైనా బలంగా ఉంటాయి. చూశారు కదా, instantmajjigapulusu రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఎంతమందికి నచ్చిందో లైక్, కామెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ని లైక్ ఇచ్చి ముందుకు నడిపించండి. ఒక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.